భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారితో పాటు ఏదైతే రాజ్యాంగ ఆమోదంలో అమలులో భాగస్వాములైన మిగతా మూడు వందల రెండు మంది పేర్లను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదలు పెట్టినట్టయితే మద్రాస్ అనే ప్రాంతం నుంచి, ఇప్పుడు తమిళనాడు, అప్పట్లో మద్రాస్, ఆ ప్రాంతం నుంచి నలభై తొమ్మిది మంది ఈ భారత రాజ్యాంగ పరిషత్ అమలులో భాగస్వాములయ్యారు. వారి పేర్లు వరుసగా ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం, రెండు నీలం సంజీవరెడ్డి, మూడు ఎన్జి రంగా, నాలుగు కల్లూరి సుబ్బారావు, ఐదు మోటూరి సత్యనారాయణ, ఆరు విసి కేశవరావు, ఏడు బి పట్టాభి సీతారామయ్య, ఎనిమిది బి శివరావు, తొమ్మిది బొబ్బిలి రాజశ్వేతాచలపతి రామకృష్ణ రంగారావు, పది శ్రీమతి జి దుర్గాబాయి, పదకొండు కళా వెంకట్రావు, పన్నెండు ఎం తిరుమలరావు, పదమూడు కె కామరాజ్ నాడార్, పదిహేను అల్లాడి కృష్ణమూర్తి అయ్యర్, పద్నాలుగు పదిహేను ఓవి అలగేషన్, పదహారు శ్రీమతి అమ్ము స్వామినాథన్, పదిహేడు ఎం అనంతశయనం అయ్యంగార్, పద్దెనిమిది శ్రీమతి దాక్షాయణి వేలాయుధన్, పంతొమ్మిది ఎన్ గోపాలస్వామి అయ్యంగార్, ఇరవై డి గోవిందదాసు, ఇరవై ఒకటి రెవరెండ్ జీరోమ్ డిసౌజా, ఇరవై రెండు పి కక్కన్, ఇరవై మూడు పిఎల్ నరసింహరాజు, ఇరవై నాలుగు టిటి కృష్ణమాచారి, ఇరవై ఐదు ఎల్ కృష్ణస్వామి భారతి, ఇరవై ఆరు పి కున్షీరామన్, ఇరవై ఏడు వి మునుస్వామి పిల్లై, ఇరవై ఎనిమిది ఎంఓ ముత్తయ్య చెట్టియార్, ఇరవై తొమ్మిది వి నాడిముత్తు పిల్లై, ముప్పై ఎస్ నాగప్ప, ముప్పై ఒకటి సి పెరుమాళ్ళ స్వామిరెడ్డి, ముప్పై రెండు ఎస్హెచ్ ఫ్రాటర్, ముప్పై మూడు ఆర్కే షణ్ముగం చెట్టి, ముప్పై నాలుగు టిఏ రామలింగం చెట్టియార్, ముప్పై ఐదు రామనాథ్ గోయాంఖ, ముప్పై ఆరు ఓపి రామస్వామి రెడ్డియార్, ముప్పై ఏడు కె సంతానం, ముప్పై ఎనిమిది యు శ్రీనివాస మల్లయ్య, ముప్పై తొమ్మిది పి సుబ్బారాయన్, నలభై సి సుబ్రహ్మణ్యం, నలభై ఒకటి వి సుబ్రహ్మణ్యం, నలభై రెండు ఎం వీరబాహు, నలభై మూడు పిఎం వేలాయుధ భవానీ, నలభై నాలుగు ఏకే మీనన్, నలభై ఐదు టీజేఎం విల్సన్, నలభై ఆరు మహమ్మద్ ఇస్మాయిల్ సాహెబ్, నలభై ఏడు కేటీఎం మహమ్మద్ ఇబ్రాహీం, నలభై ఎనిమిది మహబూబ్ అలీ బేగ్ సాయిబ్ బహదూర్, నలభై తొమ్మిది బి పోకర్ సాయిబ్ బహదూర్. ఈ నలభై తొమ్మిది మంది భారతదేశ దక్షిణ భాగంలో ఉన్నటువంటి మద్రాస్ ప్రాంతానికి చెందిన వాళ్ళు భారత రాజ్యాంగ ఆమోద అమలు ఏదైతే ఉందో అందులో భాగస్వాములైన వాళ్ళు అంబేద్కర్ గారితో పాటు. అలాగే పశ్చిమ భాగంలో ఉన్న బాంబేకు సంబంధించిన వాళ్ళు ఇరవై ఒక్క మంది భాగస్వాములయ్యారు భారత రాజ్యాంగ అమలులో. వారి పేర్లను పరిగణలోకి తీసుకున్నట్లయితే యాభైవ వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, యాభై ఒకటి బల్చంద్ర మహేశ్వర్ గుప్తే, యాభై రెండు శ్రీమతి హన్సా మెహతా, యాభై మూడు హరి వినాయక్ పటస్కర్, యాభై నాలుగు జోసెఫ్ అల్బన్ డిసౌజా, యాభై ఐదు కనాయాలాల్ నానాభాయ్ దేశాయ్, యాభై ఆరు కేశవరావు మారుతీరావు జేదే, యాభై ఏడు ఖండూబాయ్ కసంజీ దేశాయ్, యాభై ఎనిమిది బాలగంగాధర్ ఖేర్, యాభై తొమ్మిది ఎంఆర్ మాసాని, అరవై కేఎం మున్షి, అరవై ఒకటి నరహర్ విష్ణు గాడ్గిల్, అరవై రెండు ఎస్ నిజలింగప్ప, అరవై మూడు ఎస్కే పాటిల్, అరవై నాలుగు రామచంద్ర మనోహర్ నలవడే, అరవై ఐదు ఆర్ఆర్ దివాకర్, అరవై ఆరు శంకర్రావు దేవ్, అరవై ఏడు జీవి మవలంకర్, అరవై ఎనిమిది వల్లభాభాయ్ పటేల్, అరవై తొమ్మిది అబ్దుల్ ఖాదర్ మహమ్మద్ షేక్, డెబ్బై ఏఏ ఖాన్.
వీళ్ళంతా పశ్చిమ భాగానికి చెందినటువంటి బాంబే ప్రాంతానికి చెందిన వాళ్ళు, భారత రాజ్యాంగ అమలులో భాగస్వాములైన వాళ్ళు. అలాగే భారత రాజ్యాంగ ఆమోదంలో పాలు పంచుకున్నటువంటి పశ్చిమ బెంగాలీలు ఇరవై ఒక్క మంది ఉన్నారు. వాళ్ళ పేర్లను పరిశీలించినట్లయితే డెబ్బై ఒకటవ నెంబరు మన్మోహన్ దాస్, డెబ్బై రెండు అరుణ్ చంద్ర గుహ, డెబ్బై మూడు లక్ష్మీకాంత్ మిశ్రా, డెబ్బై నాలుగు మిహిర్ లాల్ చటోపాధ్యాయ్, డెబ్బై ఐదు సతీష్ చంద్ర సమంత, డెబ్బై ఆరు సురేష్ చంద్ర మజుందార్, డెబ్బై ఏడు ఉపేంద్రనాథ్ బర్మన్, డెబ్బై ఎనిమిది ప్రభుదయాల్ హిమత్ సింగ్, డెబ్బై తొమ్మిది బసంత కుమార్ దాస్, ఎనభై శ్రీమతి రేణుకారాయ్, ఎనభై ఒకటి హెచ్సి ముఖర్జీ, ఎనభై రెండు సురేంద్రమోహన్ ఘోష్, ఎనభై మూడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, ఎనభై నాలుగు ఆరి బహదూర్ గురంగ్, ఎనభై ఐదు ఆర్ఈ ప్లాటెల్, ఎనభై ఆరు కేసి నియోగి, ఎనభై ఏడు రగ్ హిబ్ అసాన్ రబ్బు హిగ్ అహసన్ అహసన్, ఎనభై ఎనిమిది జసీముద్దీన్ అహ్మద్, ఎనభై తొమ్మిది నిజాముద్దీన్ అహ్మద్, తొంభై అబ్దుల్ హమీద్, తొంభై ఒకటి అబ్దుల్ మలీం గుజ్నవి అబ్దుల్ మలీం గుజ్నవి తొంభై ఒక్క మంది. మద్రాస్, బాంబే, పశ్చిమ బెంగాల్ మొత్తం కలుపుకొని తొంభై ఒక్క మంది భారత రాజ్యాంగ ఆమోద ముద్రలో అమలులో భాగస్వాములయ్యారు. వీరితో పాటు యునైటెడ్ ప్రావిన్సులకు సంబంధించిన వాళ్ళు యాభై నాలుగు మంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ పేర్లను మనం పరిశీలించినట్లయితే అజిత్ ప్రసాద్ జైన్, అలుగురాయ్ శాస్త్రి, బాలకృష్ణ శర్మ తొంభై నాలుగు, తొంభై ఐదు బన్సీదార్ మిశ్రా, తొంభై ఆరు భగవాన్ దిన్, తొంభై ఏడు దామోదర్ స్వరూప్ సేన్, తొంభై ఎనిమిది దయాల్ దాస్ భగత్, తొంభై తొమ్మిది ధరం ప్రకాష్, వంద ఎం ధరం దాస్, నూట ఒకటి ఆర్వి ధులేకర్, నూట రెండు ఫిరోజ్ గాంధీ, నూట మూడు గోపాల్ నారాయణ్, నూట నాలుగు కృష్ణ చంద్రశర్మ, నూట ఐదు గోవింద వల్లభ్ పంత్, నూట ఆరు గోవింద్ మాలవ్య, నూట ఏడు హరగోవింద్ పంత్, నూట ఎనిమిది హరిహరనాథ్ శాస్త్రి, నూట తొమ్మిది హరిదయనాథ్ కుంజ్రు, నూట పది జస్వంతరాయ్ కపూర్, నూట పదకొండు జగన్నాథ్ బక్ష్ సింగ్, నూట పన్నెండు జవహర్లాల్ నెహ్రూ, నూట పదమూడు జోగేంద్ర సింగ్, నూట పద్నాలుగు జుగల్ కిషోర్, నూట పదిహేను జ్వాలా ప్రసాద్ శ్రీవాత్సవ్, నూట పదహారు బివి కేసర్, నూట పదిహేడు శ్రీమతి కమలా చౌదరి, నూట పద్దెనిమిది కమలాపతి త్రిపాఠి, నూట పంతొమ్మిది జేబి కృపాలాని, నూట ఇరవై మహావీర్ త్యాగి, నూట ఇరవై ఒకటి ఖుర్షిద్ లాల్, నూట ఇరవై రెండు మసూర్యా దిన్, నూట ఇరవై మూడు మోహన్ లాల్ సక్సేనా, నూట ఇరవై నాలుగు పద్మపత్ సింగానియా, నూట ఇరవై ఐదు ఫూల్ సింగ్, నూట ఇరవై ఆరు పరగిలాల్, నూట ఇరవై ఏడు శ్రీమతి పూర్ణిమ బెనర్జీ, నూట ఇరవై ఎనిమిది పురుషోత్తం దాస్ టాండన్, నూట ఇరవై తొమ్మిది హీరా వల్లభ త్రిపాఠి, నూట ముప్పై రామచంద్ర గుప్తా, నూట ముప్పై ఒకటి షిబ్బన్లాల్ సక్సేనా, నూట ముప్పై రెండు సతీష్ చంద్ర, నూట ముప్పై మూడు జాన్ మత్తై, నూట ముప్పై నాలుగు శ్రీమతి సుచేతా కృపాలాని, నూట ముప్పై ఐదు సుందర్లాల్, నూట ముప్పై ఆరు వెంకటేష్ నారాయణ్ త్రివారి, నూట ముప్పై ఏడు మోహన్ లాల్ గౌతమ్, నూట ముప్పై ఎనిమిది విశ్వాంబర్ దయాల్ త్రిపాఠి, నూట ముప్పై తొమ్మిది బేగం అజీజ్ రసూల్, నూట నలభై ఐదర్ హుస్సేన్, నూట నలభై ఒకటి హస్రత్ మొహానీ, నూట నలభై రెండు అబుల్ కలాం ఆజాద్, నూట నలభై మూడు మొహమ్మద్ ఇస్మాయిల్ ఖాన్, నూట నలభై నాలుగు రఫీ అహ్మద్ కిద్వాయ్, నూట నలభై ఐదు మహమ్మద్ is Mohammed Hifzur Rahman Mohammed Hifzur Rahman. వీళ్ళందరూ అంబేద్కర్ గారితో పాటు భారత రాజ్యాంగ అమలులో భాగస్వాములయ్యారు. వీరితో పాటు తూర్పు పంజాబ్కు సంబంధించిన వాళ్ళు పన్నెండు మంది, బీహార్కు సంబంధించిన వాళ్ళు ముప్పై రెండు మంది, ఇంకా అనేకులు ఉన్నారనే విషయం మనం తెలుసుకుందాం.
ఇప్పుడు తూర్పు పంజాబ్కు సంబంధించిన వాళ్ళ విషయానికి వస్తే నూట నలభై ఆరవ నెంబర్ బక్షి టేక్ చంద్, నూట నలభై ఏడు జైరామ్ దాస్ దౌలత్ రామ్, నూట నలభై ఎనిమిది ఠాకూర్ దాస్ భార్గవ, నూట నలభై తొమ్మిది బిక్రమ్లాల్ సోంది, నూట యాభై యశ్వంత్ రాయ్, నూట యాభై ఒకటి రణ్వీర్ సింగ్, నూట యాభై రెండు అచింత్ రామ్, నూట యాభై రెండు నంద్లాల్, నూట యాభై నాలుగు సర్దార్ బల్దేవ్ సింగ్, నూట యాభై ఐదు జ్ఞాని గుర్ముఖ్ సింగ్ ము సఫిం, నూట యాభై ఆరు సర్దార్ హుకుమ్ సింగ్, నూట యాభై ఏడు సర్దార్ భూపేందర్ సింగ్ మాన్. వీళ్ళంతా తూర్పు పంజాబ్కు సంబంధించిన పన్నెండు మంది. అలాగే బీహార్కి సంబంధించిన ముప్పై ఆరు మంది చూసుకున్నట్లయితే నూట యాభై ఎనిమిది అమియో కుమార్ ఘోష్, నూట యాభై తొమ్మిది అనుగ్రహ నారాయణ్ సిన్హా, నూట అరవై బనార్సీ ప్రసాద్ జుంజున్వాలా, నూట అరవై ఒకటి భగవత్ ప్రసాద్, నూట అరవై రెండు బోనీఫేస్ లక్రా, నూట అరవై మూడు బ్రజేశ్వర్ ప్రసాద్, నూట అరవై నాలుగు చంద్రికా రామ్, నూట అరవై ఐదు కేటీ షా, నూట అరవై ఆరు దేవేంద్రనాథ్ సమంత, నూట అరవై ఏడు దీప్ నారాయణ్ సిన్హా, నూట అరవై ఎనిమిది గుప్తాదాస్ సింగ్, నూట అరవై తొమ్మిది జదుబన్స్ సహాయ్, నూట డెబ్బై జగత్ నారాయణ్ లాల్, నూట డెబ్బై ఒకటి బాబు జగ్జీవన్ రామ్, నూట డెబ్బై రెండు జైపాల్ సింగ్, నూట డెబ్బై మూడు దర్భంగా కామేశ్వర్ సింగ్, నూట డెబ్బై నాలుగు కమలేశ్వరి ప్రసాద్ యాదవ్, నూట డెబ్బై ఐదు మహేష్ ప్రసాద్ సిన్హా, నూట డెబ్బై ఆరు కృష్ణ బల్లభ్ సహాయ్, నూట డెబ్బై ఏడు రఘునందన్ ప్రసాద్, నూట డెబ్బై ఎనిమిది బాబు రాజేంద్ర ప్రసాద్, నూట డెబ్బై తొమ్మిది రామేశ్వర ప్రసాద్ సిన్హా, నూట ఎనభై రామ్ నారాయణ్ సింగ్, నూట ఎనభై ఒకటి సచ్చిదానంద సిన్హా, నూట ఎనభై రెండు సారంగధర సిన్హా, నూట ఎనభై మూడు సత్యనారాయణ సిన్హా, నూట ఎనభై నాలుగు బిదో బినోదానంద్ జా.
నూట ఎనభై ఐదు పీకే సేన్, నూట ఎనభై ఆరు శ్రీకృష్ణ సిన్హా, నూట ఎనభై ఏడు శ్రీ నారాయణ్ మహతా, నూట ఎనభై ఎనిమిది శ్యామ్ నందన్ సహాయ్, నూట ఎనభై తొమ్మిది హుస్సేన్ ఇమాం, నూట తొంభై సయ్యద్ జాఫర్ ఇమాం, నూట తొంభై ఒకటి లతీఫుర్ రహమాన్, నూట తొంభై రెండు మహమ్మద్ తాయిర్, నూట తొంభై మూడు తాజ్ముల్ హుస్సేన్. వీళ్ళంతా బీహార్కు సంబంధించిన రాజ్యాంగంలో భాగస్వాములైన వ్యక్తులు అంబేద్కర్ గారితో పాటు. అలాగే సెంట్రల్ ప్రావిన్సులు మరియు బీహార్కు సంబంధించిన కొంతమందిని పరిగణనలోకి తీసుకున్నట్లయితే నూట తొంభై నాలుగు రఘువీర, నూట తొంభై ఐదు రాజకుమారి అమృత్ కౌర్, నూట తొంభై ఆరు బిఏ మండలోయ్, నూట తొంభై ఏడు బ్రిజ్లాల్ నందలాల్ బియానీ, నూట తొంభై ఎనిమిది ఠాగూర్ చేదిలాల్, నూట తొంభై తొమ్మిది సేఠ్ గోవింద్ దాస్, రెండు వందలు హరిసింగ్ గౌర్, రెండు వందల ఒకటి హరివిష్ణు కామత్, రెండు వందల రెండు హేమచంద్ర జగోబాజీ ఖండేకర్, రెండు వందల మూడు ఘనశ్యామ్ సింగ్ గుప్తా, రెండు వందల నాలుగు లక్ష్మణ్ శ్రావణ్ బత్కర్, రెండు వందల ఐదు పంజాబ్ రావ్ శ్యామ్రాయ్ దేశ్ముఖ్, రెండు వందల ఆరు రవిశంకర్ శుక్లా, రెండు వందల ఏడు ఆర్కే సిద్వా, రెండు వందల ఎనిమిది శంకర్ త్రయంబక్ ధర్మాధికారి, రెండు వందల తొమ్మిది ఫ్రాంక్ ఆంథోనీ, రెండు వందల పది కాజీ సయ్యద్ కరీముద్దీన్. వీళ్ళంతా సెంట్రల్ ప్రావిన్స్కు సంబంధించి భారత రాజ్యాంగ అమలులో భాగస్వాములైన వ్యక్తులు. అలాగే అస్సాంకు సంబంధించిన వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారు. రెండు వందల పదకొండు నిబరన్ చంద్ర లస్కర్, రెండు వందల పన్నెండు ధరణీధర్ భాను మాతరి, రెండు వందల పదమూడు గోపీనాథ్ బర్దోలోయ్, రెండు వందల పద్నాలుగు జేజేఎం నికోలస్ రాయ్, రెండు వందల పదిహేను కుల్దర్ చాలీహా, రెండు వందల పదహారు రోహిణీ కుమార్ చౌదరి, రెండు వందల పదిహేడు మహమ్మద్ సాదుల్లా, రెండు వందల పద్దెనిమిది అబ్దుర్ రౌఫ్. వీళ్ళు అస్సాంకు సంబంధించిన ఎనిమిది మంది. అలాగే ఒరిస్సా ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించినటువంటి తొమ్మిది మంది రాజ్యాంగ అమలులో భాగస్వాములైన వాళ్ళ పేర్లను మనం పరిగణించినట్టయితే రెండు వందల పంతొమ్మిది బి దాస్, రెండు వందల ఇరవై విశ్వనాథ్ దాస్, రెండు వందల ఇరవై ఒకటి పర్లాకిమిడి కృష్ణచంద్ర గజపతి నారాయణ్ దేవ్, రెండు వందల ఇరవై రెండు హరే కృష్ణ మహతాబ్, రెండు వందల ఇరవై మూడు లక్ష్మీనారాయణ్ సాహు, రెండు వందల ఇరవై నాలుగు లోకనాథ్ మిశ్రా, రెండు వందల ఇరవై రెండు నంద కిషోర్ దాస్, రెండు వందల ఇరవై ఆరు రాజకృష్ణ బోస్, రెండు వందల ఇరవై ఏడు శంతన్ కుమార్ దాస్. ఇల్లు ఒరిస్సా ప్రాంతానికి సంబంధించి భారత రాజ్యాంగ అమలులో భాగస్వాములైన ము ముఖ్యమైన వాళ్ళు. అలాగే ఢిల్లీకి సంబంధించిన ఒక వ్యక్తి రెండు వందల ఇరవై ఎనిమిదవ నెంబర్ దేశబంధు గుప్తా. అలాగే అజ్మీర్ మీర్వార్ అనే ప్రాంతానికి చెందిన వ్యక్తి ఒకరు రెండు వందల ఇరవై తొమ్మిది ముకుత్ బిహారీ లాల్ భార్గవ్. అలాగే కూర్గు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి రెండు వందల ముప్పై జిఎం పునాచా. అలాగే ఇండియన్ స్టేట్స్గా పిలువబడేటువంటి అప్పట్లో మైసూర్కు సంబంధించిన రెండు వందల ముప్పై ఒకటి కేఎల్ చెంగల్రాయరెడ్డి, రెండు వందల ముప్పై రెండు టి సిద్ధలింగయ్య, రెండు వందల ముప్పై మూడు హెచ్ఆర్ గౌరవ్ రెడ్డి, రెండు వందల ముప్పై నాలుగు ఎస్వి కృష్ణమూర్తిరావు, రెండు వందల ముప్పై ఐదు కె హనుమంతయ్య, రెండు వందల ముప్పై ఆరు ఎస్ సిద్ధ వీరప్ప, రెండు వందల ముప్పై ఏడు టి చెన్నయ్య. ఈ ఏడు మంది మైసూర్ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. అలాగే జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన వాళ్ళని మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే రెండు వందల ముప్పై ఎనిమిది షేక్ మొహమ్మద్ అబ్దుల్లా, రెండు వందల ముప్పై తొమ్మిది మోతీరామ్ బైగ్రామ్, రెండు వందల నలభై మీర్జా మహమ్మద్ అఫ్జల్ బేగ్, రెండు వందల నలభై ఒకటి మౌలానా మహమ్మద్ సయీద్ మసూది. ఈ నలుగురు జమ్మూ కాశ్మీర్కు సంబంధించినటువంటి వ్యక్తులు. వీళ్ళు భారత రాజ్యాంగ అమలులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బా గారితో పాటు భాగస్వాములైన వాళ్ళు. అలాగే ట్రావెన్కోర్ కొచ్చిన్ ప్రాంతం ఏదైతే ఇప్పుడు కేరళగా పిలువబడుతుందో ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తుల గురించి మాట్లాడుకున్నట్లయితే రెండు వందల నలభై రెండు ఏ తానుపిలై, రెండు వందల నలభై మూడు ఆర్ శంకర్, రెండు వందల నలభై నాలుగు పిఎస్ నటరాజ పిలై, రెండు వందల నలభై ఐదు శ్రీమతి అన్నే మాస్కరెన్, రెండు వందల నలభై ఆరు కే కేఏ మొహమ్మద్, రెండు వందల నలభై ఏడు పిటి చాకో, రెండు వందల నలభై ఎనిమిది పి గోవింద్ మీనన్. ఈ ఏడు మంది ట్రావెన్కోర్ కొచ్చిన్కి సంబంధించిన వ్యక్తులు భారత రాజ్యాంగ అమలులో భాగస్వాములైన వాళ్ళు. మధ్య భారత్కు వచ్చినట్లయితే మధ్య భారత్లో రెండు వందల నలభై తొమ్మిది విఎస్ సర్వాతే, రెండు వందల యాభై బ్రిజ్రాజ్ నారాయణ్, రెండు వందల యాభై ఒకటి గోపీకృష్ణ విజయం వర్గీయ, రెండు వందల యాభై రెండు రామ్ సహాయ్, రెండు వందల యాభై మూడు కుసుమ్ కాంత్ జైన్, రెండు వందల యాభై నాలుగు రాధా వల్లభాయ్ విజయ్ వర్గియా, అలాగే రెండు వందల యాభై ఐదు సీతారాం ఎస్ జజు. ఈ ఏడు మంది మధ్య భారత్కు సంబంధించిన వాళ్ళు. సౌరాష్ట్ర గుజరాత్కు సంబంధించిన వాళ్ళను మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే రెండు వందల యాభై ఆరు బల్వంత్ రాజ్ గోపాల్జీ మెహతా, రెండు వందల యాభై ఏడు జైసుఖ్లాల్ హాతీ, రెండు వందల యాభై ఎనిమిది అమృత్లాల్ విఠల్ దాస్ దక్కర్, రెండు వందల యాభై తొమ్మిది చిమన్లాల్ చాకుబాయ్ షా, రెండు వందల అరవై సమల్దాస్ లక్ష్మీదాస్ గాంధీ. ఈ ఐదు మంది సౌరాష్ట్రకు సంబంధించిన వ్యక్తులు. అలాగే రాజస్థాన్ వాళ్ళను మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే రెండు వందల అరవై ఒకటి విటి కృష్ణమాచారి, రెండు వందల అరవై రెండు హీరాలాల్ శాస్త్రి, రెండు వందల అరవై మూడు కేత్రి సర్దార్ సింగ్జీ, రెండు వందల అరవై నాలుగు జస్వంత్ సింగ్జీ, రెండు వందల అరవై ఐదు రాజ్ బహదూర్, రెండు వందల అరవై ఆరు మాణిక్యలాల్ వర్మ, రెండు వందల అరవై ఏడు గోకుల్లాల్ అశ్వా, రెండు వందల అరవై ఎనిమిది రామచంద్ర ఉపాధ్యాయ, రెండు వందల అరవై తొమ్మిది బల్వంత్ సిన్హా మెహతా, రెండు వందల డెబ్బై దలేల్ సింగ్, రెండు వందల డెబ్బై ఒకటి జై నారాయణ్ వ్యాస్. ఈ పదకొండు మంది రాజస్థాన్ ప్రాంతానికి సంబంధించినటువంటి రాజ్యాంగ అమలులో పాల్గొన్న పాలు పంచుకున్న భాగస్వాములు అంబేద్కర్ గారితో పాటు. వీళ్ళతో పాటు బాంబే స్టేట్స్ సంబంధించిన వాళ్ళు రెండు వందల బాంబే స్టేట్స్ సంబంధించిన వాళ్ళకంటే ముందరనే మనం పాటియాలా మరియు తూర్పు పంజాబ్ స్టేట్స్ యూనియన్ సంబంధించిన ఒక ముగ్గురు ఉన్నారు. రెండు వందల డెబ్బై రెండు రంజిత్ సింగ్, రెండు వందల డెబ్బై మూడు సోచిత్ సింగ్, రెండు వందల డెబ్బై నాలుగు భగవంత్ రాయ్. వీళ్ళు కూడా రాజ్యాంగం అమలులో భాగస్వాములు అయ్యారు. వీళ్ళతో పాటు బాంబే స్టేట్స్ సంబంధించిన వాళ్ళు రెండు వందల డెబ్బై ఐదు వినాయకరావు బల్శంకర్ వైద్య, రెండు వందల డెబ్బై ఆరు బిఎన్ మునావలి, రెండు వందల డెబ్బై ఏడు గోకుల్బాయ్ దౌలతరామ్ భట్, రెండు వందల డెబ్బై ఎనిమిది జీవరాజ్ నారాయణ్ మెహతా, రెండు వందల డెబ్బై తొమ్మిది గోపాల్ దాస్ ఏ దేశాయ్, రెండు వందల ఎనభై పర్నాలాల్ ఠాకూర్ లాల్ మున్షి, రెండు వందల ఎనభై ఒకటి బిహెచ్ కర్డేకర్, రెండు వందల ఎనభై రెండు రత్నప్ప బారప్ప కుంభార్. వీళ్ళు ఎవరైతే ఉన్నారో బాంబే స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఈ ఎనిమిది మంది. అలాగే ఒరిస్సా స్టేట్స్ సంబంధించిన రెండు వందల ఎనభై మూడు లాల్ మెహతాపతి, రెండు వందల ఎనభై నాలుగు ఎన్ మాధవరావు, రెండు వందల ఎనభై ఐదు రాజ్ కున్వర్, రెండు వందల ఎనభై ఆరు సారంగధర్ దాస్, రెండు వందల ఎనభై ఏడు యుధిష్ఠర్ మిశ్రా. వీళ్ళు ఒరిస్సా స్టేట్కి సంబంధించిన వాళ్ళు. సెంట్రల్ ప్రావిన్సెస్ స్టేట్స్ నుంచి రెండు వందల ఎనభై ఎనిమిది ఆర్ఎల్ మాలవ్య, రెండు వందల ఎనభై తొమ్మిది కిషోరీ మోహన్ త్రిపాఠి, రెండు వందల తొంభై రామ్ ప్రసాద్ పోతై. యునైటెడ్ ప్రావిన్స్ స్టేట్స్ సంబంధించి రెండు వందల తొంభై ఒకటి బిహెచ్ జైది, రెండు వందల తొంభై రెండు కృష్ణ సింగ్. మద్రాస్ స్టేట్స్ నుంచి రెండు వందల తొంభై మూడు వి రామయ్య, వింధ్యాప్రదేశ్ అంటే ఇప్పుడున్న మధ్యప్రదేశ్, రెండు వందల తొంభై నాలుగు అవధేష్ ప్రతాప్ సింగ్, రెండు వందల తొంభై ఐదు శంభునాథ్ శుక్లా, రెండు వందల తొంభై ఆరు రామ్ సహాయ్ తివారీ, రెండు వందల తొంభై ఏడు మున్నాలాల్ జి ద్వివేది. కూచ్ బీహార్ నుంచి హమ్మద్ సింగ్ మహేశ్వరి రెండు వందల తొంభై ఎనిమిది, రెండు వందల తొంభై తొమ్మిది గిరిజాశంకర్ గుహ త్రిపుర మణిపూర్ ప్రాంతాల నుంచి, భోపాల్ నుంచి మూడు వందల నెంబర్ లాల్ సింగ్, కూచ్ నుంచి మూడు వందల ఒకటి భవానీ అర్జున్ ఖిమ్జీ, హిమాచల్ ప్రదేశ్ నుంచి మూడు వందల రెండు వైఎస్ ఫార్మర్. వీళ్ళంతా భారత రాజ్యాంగ అమలులో భాగస్వాములై ఈరోజు ఏదైతే మనం రాజ్యాంగాన్ని భారతదేశ సమైక్యత కోసం, భారతదేశ అభివృద్ధి కోసమని చెప్పుకుంటూ రాజకీయ వ్యవస్థ ఈ రాజ్యాంగం పట్ల బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తుంది, వాళ్లకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో మనము రాజ్యాంగ వ్యవస్థను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ అందులో భాగంగానే మన ఛానల్లో రాజ్యాంగం గురించి అవగాహన కల్పించడం కోసం చేసే ప్రయత్నంలో భాగమే ఈ కార్యక్రమం.